ఓం సాయిరామ్ శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అసలు ఈ కష్టం నుంచి నేను బయ బయటపడగలనా అని ఎంతగానో తల్లడిల్లిపోతున్నావు కదా బిడ్డ. నువ్వు ఎప్పుడూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటావమ్మా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటావు అని అమ్మవారైతే అమ్మవారి తరపున నేను కూడా అండి, మనకి ఖచ్చితంగా అమ్మవారు అందించే సందేశాలు మనకు తాకుతున్నాయి. మనకు ఈ మాట మన కులదైవానిది. ఏంటి అంటే కనుక పొరపాటును కూడా ఈ మాటను మాత్రం వదులుకోవద్దండి. ఈరోజు నువ్వు ఈ మాట వింటే ఏడు రోజుల్లో నీ కష్టం ఎంతటిదైనా కానీ బిడ్డ అది పూర్తిగా తీరిపోతుందమ్మా. అక్షయ తృతీయ లోపలే నీకు చక్కని అవకాశాలని నేను కల్పిస్తాను. నీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా అటువంటి నుంచి నువ్వు మేము సతమతమైపోతున్నాము అమ్మ దుర్గమ్మ, ఒక దారి చూపించు అని ఎన్నిసార్లు అడుగుతూ ఉన్నావు. పదే పదే నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు. నేను నీ జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు చూస్తూ ఊరుకుంటానా బిడ్డ? దాని గురించి దాని గురించి నువ్వు బయటపడగలనా అని నువ్వు సందేహిస్తున్న సమయంలో నీ తల్లి నీ దుర్గమ్మ ఆ పూజల వల్ల కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడవేసి ఈ రోజున నువ్వు ఆనందంగా ఉండేటట్లుగా నేను చేయబోతూ ఉన్నాను. అక్షయ తృతీయ లోపు నీ జీవితంలో ఎన్నో గొప్ప మార్పులు నువ్వు చూస్తావు బిడ్డ. నువ్వు తప్పకుండా గొప్ప అవకాశాలను అందిపుచ్చుకుంటావు. ఎప్పుడు ఎన్నో చోట్ల నువ్వు ఎన్నో అవమానాలను నువ్వు ఎదుర్కొన్న నీ మార్పులు అనేవి నీ జీవితంలో జరగలేదని చెప్పి ఎంతో బాధపడుతున్నావు. కానీ ఇక్కడ అసలు నీకు అటువంటి సమస్యలే లేకుండా ఈరోజు అన్నీ తుడిచిపెట్టుకుపోతాయి బిడ్డ. నువ్వు ఇబ్బంది పడుతున్న ఏ దేని గురించి అయినా సరే బిడ్డ, అవన్నీ కూడా నువ్వు వివరించి నాకు నువ్వు ప్రతిరోజు చెప్పవలసిన అవసరం లేదమ్మా. నీకు దానికి పరిష్కారాన్ని నేను ఈ రోజే నీకు వందకు వెయ్యి శాతం నీకు ఖచ్చితంగా జరుగుతుందని నీకు నేను మాట ఇస్తున్నాను. తల్లి, నువ్వెప్పుడూ అధైర్యపడవద్దు. నీ దుర్గమ్మ నీకు ఉన్నాను అని గట్టిగా నువ్వు నమ్మితే చాలు. అయితే బిడ్డ, నీకు ఈరోజు నేను ఒక విషయం నమ్మకంతో నువ్వు గనక ఈ సందేశం తెలుసుకున్నావు అంటే తల్లి, ఈ మాట కేవలం నీ కోసం మాత్రమే నేను చెప్పడానికి ఈరోజు ఈ సందేశాన్ని నేను ముందుకు తీసుకొచ్చానమ్మా. తల్లి, కష్టాలు వస్తున్నాయి, కన్నీరు వస్తుంది. ఈ కష్టాలు కన్నీరు తీరే మార్గమే లేదా దుర్గమ్మ? మమ్మల్ని ఈ సమస్యల నుంచి ఎప్పుడు గట్టిస్తా గట్టెక్కిస్తావు తల్లి? మేము ఎప్పుడు సంతోషంగా ఉండే రోజు మాకు ఎప్పుడు వస్తుందమ్మా ఆనందంగా కుటుంబంతో కలిసి సంతోషంగా ఉండాలి అని చెప్పి కొన్ని సంవత్సరాల నుంచి మేము ఎదురు చూస్తూ ఉన్నాము. అయినా కూడా అసలు నేను పుట్టిందే బాధల కోసమా, కష్టాల కోసమా, ఈ కష్టాలు గట్టెక్కే మార్గమే లేదా అని చెప్పి నువ్వు ప్రతిసారి కూడా నా దేవాలయానికి వచ్చినప్పుడల్లా నా పాదాల మీద పడి మొరపెట్టుకుంటూ ఉన్నావు బిడ్డ. అయితే నువ్వు ఎంత మొరపెట్టుకున్నప్పటికీ కూడాను, నీ వేదన నేను ఎంత విన్నప్పటికీ కూడాను నువ్వు ఒక తప్పు చేస్తూ ఉన్నావు తల్లి. నువ్వు ఈ తప్పు చేయడం వల్లనేనమ్మా నీ సమస్యలన్నింటికీ కూడా ఇంకా ఇంకా ఎక్కువగా మారి నిన్ను అతలాకుతలం చేస్తూ ఉన్నాయి బిడ్డా. ప్రతి సమస్యకు కూడా ఈ భూప్రపంచంలో ఏదో ఒక చోట ఏదో ఒక మూల పరిష్కార మార్గం అనేది తప్పకుండా ఉంటుంది తల్లి. కానీ మనిషికి ఆ యొక్క పరిష్కార మార్గం ఎక్కడ ఉందో తెలియక, ఆ సమస్యను ఎలా తీర్చుకోవాలో అర్థం కాక ఆ బాధను, ఆ వేదనను జీవితాంతం కూడా అనుభవిస్తూనే ఉంటున్నారు. అయితే నువ్వు నా భక్తురాలు అయినందువలన నేనే స్వయంగా నీ యొక్క ప్రతి సమస్యకు కూడా, ప్రతి కష్టానికి కూడా ఒక పరిష్కార మార్గాన్ని నీ ముందుకు తీసుకుని వచ్చాను బిడ్డ. ఈ యొక్క పరిష్కార మార్గాన్ని ఒక్కదాన్ని కూడా నువ్వు నీ జీవితంలో కనుక నువ్వు అలవాటుగా చేసుకుంటే, మార్చుకోగలిగితే కనుక ఖచ్చితంగా నువ్వు ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యల నుంచి నీకు ఒక ఉపశమనం అనేది లభిస్తుంది తల్లి. నువ్వు నీ యొక్క ఇంట్లో పరిస్థితులతో, నీ జీవిత భాగస్వామితో ఎన్నో రకాల సమస్యలను అనుభవిస్తూ ఉన్నావు కదూ. ఎంతో చదువుకుని ఉద్యోగం చే లేక ఉద్యోగం కోసం కూడా ఎదురు చూస్తూ ఎంతో అలసిపోయి ఉన్నావమ్మా బిడ్డ. నీ బిడ్డలు చదువులో ముందుండడం తల్లి లేదు కదూ అని చెప్పి నీ బిడ్డలు చెడు వ్యసనాలకు వ్యసన పరులైపోయి నిన్ను ఎంతగానో ఇబ్బంది పెడుతూ ఉంటే ఆ బాధలన్నింటినీ కూడా ఎలా తీర్చుకోవాలో తెలియక ఎక్కడికక్కడ మనోవేదన చెందుతూ ఉన్నావు బిడ్డ. ప్రతి సమస్య కూడా నాకు తెలుసమ్మా. ఎందుకంటే నేను నీ వెంటే నేను నడుస్తున్నాను కనుక ప్రతిసారి కూడా నీ నోటి వెంట దుర్గమ్మ దుర్గమ్మ అని చెప్పి వస్తూ ఉన్నప్పుడల్లా కూడా నేను నీతోనే ఉన్నాను కనుక నీ యొక్క ఆవేదన అంతా కూడా గుర్తించి ఈరోజు నీ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారాన్ని అయితే నేను తీసుకువచ్చాను బిడ్డ. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను ఒకే ఒక్క చోట జీవితంలో ఒక తప్పును చేస్తూ ఉన్నావు బిడ్డ. ఆ తప్పు ఏంటి అంటే కనుక ఒక దైవాన్ని నువ్వు పూర్తిగా మరచిపోయావమ్మా. ఆ దైవ నామస్మరణతోనే నీకు ఈరోజు మొదలవ్వాలి. కానీ ఆ దైవ నామస్మరణ చేసి నువ్వు కొన్ని సంవత్సరాలు అయిపోయింది అని చెప్తే నమ్ముతావా చెప్పు?
అయినప్పటికీ కూడాను నిన్ను ఆ తల్లి ఎప్పటికప్పుడు కూడా గమనించుకుంటూనే ఉంది. నా బిడ్డ నన్ను పట్టించుకోవడం లేదు, అయ్యో నా తల్లి నన్ను పూర్తిగా మర్చిపోతోందే అని చెప్పి నా బిడ్డకు నేను గుర్తుకు వచ్చేలాగా చెయ్యాలి అని చెప్పి ఎన్నో రకాల ప్రయత్నాలను ఆ తల్లి చేస్తూనే ఉంది. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను నువ్వు మాత్రం ఆ ఒక్కటి కూడా గమనించుకోకుండా ఎప్పటికప్పుడు నీ పనిలో నీ యొక్క హడావిడిలో పడిపోయి ఎక్కడికక్కడ నువ్వు ఆ తల్లిని నిర్లక్ష్యం చేస్తూనే వచ్చావు. బిడ్డ, ఇప్పటికైనా సరే కానీ నువ్వు ఈ వీడియోని వింటున్నావు అంటే నిజంగా నీ ఎంత అదృష్టవంతుడు ఎవరున్నారు చెప్పు. నీకు ఎందుకు చెప్తున్నాను అంటే తల్లి, ఎన్నో జన్మల అదృష్టం ఉంటేనే ఆ తల్లి ఆశీస్సులు అనేవి మన మీద పడతాయమ్మా. బిడ్డ, నా యొక్క కులదైవం అనేది ఎప్పటికీ కూడా నన్ను అంటి పెట్టుకునే ఉండాలి. నా యొక్క కులదైవం అనేవాళ్ళు నన్ను వదిలిపెట్టకూడదు. నన్ను కష్టాల్లోనూ, నష్టాల్లోనూ, దుఃఖాల్లోనూ, సుఖాల్లోనూ కూడా, సంతోషాల్లోనూ కూడా, ప్రతి దాంట్లోనూ కూడా నా తల్లి ఆశీర్వాదం ఉండాలి అని చెప్పి నీ యొక్క తరతరాల ముందుకు వెళ్ళి చూస్తే కనుక నీ యొక్క పెద్దవాళ్ళు అందరూ కూడా ఆ తల్లి ఆశీస్సుల కోసం ఎంత తపన పడి ఉన్నారో ఒక్కసారి వారిని అడిగి చూడు బిడ్డ, నీకే తెలుస్తుంది. తల్లి, ఇంతకీ ఆ తల్లి ఎవరో కాదమ్మా, నీ ఇంటి కులదైవం నీకు తెలిసి ఉండవచ్చు, కొంతమందికి తెలియకపోను వచ్చు. తెలియకపోతే ఒక్కసారి నాన్నను కానీ, నానమ్మను కానీ, తాతయ్యలను కానీ అడిగి తెలుసుకో. అడిగి తెలుసుకుని ఆ కులదైవాన్ని సంవత్సరాలు కూడా మర్చిపోయినందుకు క్షమించమని చెప్పి అడుగు. దగ్గరలోనే ఉంటే గనక ఆ తల్లి దగ్గరకు వెళ్ళి ఆ తల్లికి పాలు పొంగలు పొంగించుకుని, ఆ తల్లికి నువ్వు కొబ్బరికాయ కొట్టుకుని ఆ తల్లి పాదాల మీద పడి, అమ్మా నిన్ను మరచిపోయినందుకు నన్ను క్షమించు తల్లి, ఇక ఎప్పటికీ కూడా నిన్ను నేను మరచిపోను అని చెప్పి అమ్మకు చెప్పుకుని ప్రతి కష్టము నుంచి బయటపడేయవమ్మా, ప్రతి దుఃఖం నుంచి దూరం చెయ్యి తల్లి, సంతోషాలని ఆనందాలని నా జీవితంలో పండేలాగా చూడు తల్లి, అనుకున్న పనులు అనుకున్నట్లు సకాలంలో జరిగేలా చూడు తల్లి, ఏ కోరిక కోరుకున్నా కూడా ఆ కోరికలన్నీ కూడా తీరేలాగా చూడమ్మా అని చెప్పి ఆ కులదైవానికి నమస్కరించుకో. ఒకవేళ నీకు నమస్కరించుకోవడానికి కుదరకపోతే, నీకు దగ్గరలో కనుక ఆ తల్లి గుడి లేకపోతే ఆ తల్లి గుడికి దగ్గరలో ఉన్న ఇంటికి వాళ్ళ ఇంటి ఇళ్లకు ఫోన్ చేసి వీడియో కాల్లోనైనా సరే కానీ ఆ తల్లిని చూపించమని అడిగి, ఆ తల్లిని మరచిపోయినందుకు క్షమాపణ అడిగి ఆ తల్లికి నమస్కారం చేసుకుని మనస్ఫూర్తిగా చూడు, నీ జీవితంలో ఎన్నో గొప్ప గొప్ప ఆనందాలు అనేవి కలుగుతాయి బిడ్డ. ఇప్పటి రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా కులదైవాన్ని మరచిపోతూ ఉన్నారమ్మా. కనుకనే ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ నష్టాలు, ఈ దుఃఖాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటున్నాయి బిడ్డ. ఇప్పటికైనా సరే తెలుసుకున్నావుగా, ఎవరికి వారు ఇంటి ఇంటికి కూడా ఒక్కొక్క కులదైవం ఉంటారు. మీ కులదైవాన్ని నువ్వు గుర్తు తెచ్చుకుని నమస్కరించుకుని, తల్లి మరచిపోయినందులకు క్షమించమ్మా అని చెప్పి అడిగి లేచింది మొదలు పడుకునేంతవరకు ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ పని మొదలుపెట్టినా, ఏ శుభకార్యం జరిగినా కానీ ఇంటి కులదైవానికి చెప్పి మొదలు పెట్టుకుంటే ప్రతి పనిలోనూ కూడా నువ్వు సక్సెస్ని చూస్తావు అని గుర్తుపెట్టుకో అని చెప్పి ఈరోజు గనుక నువ్వు ఆ తల్లి ఆశీర్వచనాలు తీసుకున్నావు అంటే సరిగ్గా ఈ రోజు నుంచి ఏడు రోజుల్లో అక్షయ తృతీయ రాబోతోంది. నీ జీవితంలో నువ్వు అనుకున్న సంకల్పం అనేది జరిగి తీరుతుంది. నువ్వు అనుకున్న కోరికలు అనేవి తప్పకుండా తీరుతాయి తల్లి. ఈ నెల ముప్పైన నీ అక్షయ తృతీయ రోజున నువ్వేదైతే ఆశిస్తున్నావో ఆ పనులన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయమ్మా అని చెప్పి నేను నీకు మాట ఇస్తున్నాను బిడ్డ. ఖచ్చితంగా నీకు ఈ తల్లి మాట వింటావు కదూ. ఆషాఢ మాసము శ్రావణ మాసము వస్తేనో ఆ తల్లిని బయటికి తీసుకుని ఏటికి తీసుకువెళ్ళి స్నానాలు చేయించి తిరునాళ్ళులాగా చేసి అమ్మకు మేకపోతులను బలి ఇచ్చి ఒక పండుగలాగా చేసుకుని అందరూ కూడా ఆ ఇంటి పార్టీ వాళ్ళు వెళ్ళి ఆ కులదైవం దగ్గర తల వంచుకుని నమస్కరించుకుని ఆశీర్వాదాలు ఇవ్వమని అడిగేవారు. కానీ ఇప్పటి రోజుల్లో ఇప్పుడున్న ఈ బిజీ లైఫ్ స్టైల్లో కూడా అమెరికాలు, లండన్లు, కెనడాలు వెళ్ళిపోయి ఇంటి కులదైవాన్ని కూడా అందుకోలేనంత దూర ప్రాంతాలలో ప్రదేశాలలో నివసించి దైవాన్ని కూడా మరచిపోతూ ఉన్నారు, ఉండి కష్టాలను పడుతూ ఉన్నారు. కనుకనే ఆ తల్లి ఈరోజు అమ్మవారి వాక్కు ద్వారా మీ అందరికీ తెలియపరచాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. కుదిరితే మనసులోనైనా సరే కానీ స్మరించుకోండి. వీలైతే ఫోటో పెట్టుకోవచ్చు. అమ్మ ఫోటో అనుకుంటే ఇంట్లో అమ్మ ఫోటో పెట్టుకునే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ ఫోటో పెట్టుకోకూడదు అని చెప్పి అనుకుంటే కనుక మనసులో అయినా సరే ప్రతిరోజు అమ్మ నామస్మరణను స్మరించుకుంటూ ఉండండి. ఇలా చేసుకుంటూ ఉండడం వల్ల ఒక్కొక్క కష్టం కూడా గట్టెక్కి బాధలన్నిటి నుంచి బయటపడిపోయి ఆనందంగా జీవితంలో సంతోషంగా ఉంటారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేసుకుని చూద్దాము అని చెప్పి ఈరోజు మనం అనుకుందాం ఫ్రెండ్స్. అక్షయ తృతీయ రోజున చక్కగా లక్ష్మీదేవిని పూజించుకుని మనందరము కూడా ఆ తిథి ఎప్పటికీ కూడా బంగారం కొనేవారు ఏ సమయంలో కొనాలి, బంగారం కొనలేని వారు ఈ ఈరోజు ఇంటికి ఏమి కొనుక్కొస్తే అది అక్షయం అవుతుంది, ఈరోజు పూజ చేయడం వల్ల కుదరని వాళ్ళు మళ్ళీ ఎప్పుడు ఈ పూజను చేసుకోవచ్చు, లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కావాలని కోరుకునేవారు తప్పనిసరిగానండి మీరు ఖచ్చితంగా అక్షయ తృతీయ పూజా విధానం ఎక్కడ కూడా తెలుసుకుని మరి చక్కగా గనక ఈ లోపల మీరు గనక అర్థమవుతుంది ఫ్రెండ్స్ అందరికీ, మీకు అందరికీ కూడా ఈ తల్లి పూజ చేసుకున్న తరువాత మీరు ఈ విధంగా చేశారు అంటే గనక మీరు అక్షయ తృతీయ, అక్షయ అనగానే క్షయం లేనిది అని అనగా తరగని సంపద మనకి ఎప్పటికీ నిలిచి ఉండేది అని అర్థం కదండి. అక్షయం అంటేనే నాశనం లేనిది అని అర్థం, అంతం లేనిది అని అర్థం, క్షయం కానిది అని అర్థం. మనం ఈరోజు ఏ పనిని తలపెట్టినా కూడా ఆ రోజు ఎటువంటి వస్తువుని ఇంటికి తెచ్చుకున్న, ఏ శుభకార్యాన్ని మన కులదైవాన్ని పూజించుకున్న తర్వాత అక్షయమైన ఫలితాన్ని ఇస్తుందండి. అందుకనే ముందు ఆ తల్లి అనుగ్రహం గురించి చెప్పాను. ఒక నమ్మకంగా ఈరోజు అక్షయ తృతీయ రోజున అమ్మవారిని లక్ష్మీ కుబేరుల్ని పూజించుకుంటే కనుక లక్ష్మీ చక్కగా కొండలు పెట్టి ధన్యవా ధనధాన్య రాశులు కూడా పోసి ఉంటాయి కనుక అట్టి విధంగా మనం పూజ చేసుకునేటప్పుడు ఉన్నంతలోనే పప్పు ధాన్యాలన్నీ కూడా పెట్టుకుని స్వామివారికి ఇటువంటి మాకు ధనానికి ధాన్యానికి లోటు లేకుండా చూడు స్వామి అని చెప్పి నమస్కరించుకుని ఆ రోజు కనుక పూజా విధానాన్ని సులువుగా చేసుకునే కనుక మనం చేసుకుంటే చక్కగా లక్ష్మీ కుబేరుల యొక్క మనకి ఆశీర్వాదం అనేది ఆ రోజు లభిస్తుందండి. లక్ష్మీదేవి అమ్మవారి పటం పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. శ్రీ మహాలక్ష్మీదేవి మహావిష్ణువు లక్ష్మీదేవి కొలు కొలువు తీరు ఉన్న ఫోటో అయినా పెట్టుకోవచ్చు. మనం పూజను చేసుకుని కనుక మందిరంలో కనుక సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసుకునైనా చేసుకోవచ్చు. మనం దేవుని మందిరంలో పూజ చేసుకోవచ్చు. అయితే ఆ ప్రదేశం అంతా కూడా చక్కగా శుద్ధి చేసుకుని ఆ ప్లేస్ అంతటిని కూడా ఒక పీటను ఏర్పాటు చేసుకో బిడ్డ. అప్పుడు పీట మీద నిండుగా ముగ్గులు వేసుకో. ఒక వస్త్రాన్ని పరిచి అమ్మవారి పటాన్ని చక్కగా ఇద్దరు మా ఉన్నది మామిడి తోరణాలతో చక్కగా సిద్ధం చేసుకుని ఎవరి శక్తి కొలది వారు ధనం అనేది సంపాదించుకున్నప్పటికీ ఆ ధనం అనేది తెలియకుండా వృధాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది కదా. మరి ఆ వృధాగా ఖర్చు ఎందుకు అవుతుంది అనేది మనం ఆలోచిస్తూనే ఉంటాము. అటువంటి అప్పుడు ఇంట్లో ఈ మనం కనుక అక్షయ పాత్రను ఇంట్లో సిద్ధం చేసుకుని మనం తెచ్చుకున్నటువంటి ధనం సంపాదించిన ధనాన్ని అక్షయ పాత్రలో పెట్టుకున్న తర్వాత మనం ఖర్చు పెట్టుకుంటే కనుక అది వృధాగా ఖర్చు అవ్వదండి. అవసరానికి మాత్రమే ఉపయోగించుకుంటాం. సిరి సంపదలను ఎల్లవేళలా ఇంట్లో నిలిచి ఉండేలాగా చేసేది అక్షయ పాత్ర. తరగని సంపద ఎప్పుడు కూడా ఇంట్లో నిలిచి ఉంటుందండి అక్షయ పాత్ర. అటువంటి అక్షయ పాత్రను ఇంట్లో ఏ విధంగా చక్కగా ఏర్పాటు చేసుకుని మనకు గనక చక్కగా అమ్మవారిని ఆ రోజున గనక మనం అర్చించుకుంటే చాలా మంచిగా తరగని సంపద ఎప్పటికీ వచ్చి ఉంటుందండి మనకి. అలాగే అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేని వారు వెండినైనా కొనుక్కోవచ్చు. ఈ విధంగా గనక లక్ష్మీ కుబేర కొంచెం కొంచెం ధనలక్ష్మి కొంచెం ఆయన అంటూ ఉంటారు కదా, అదేనండి వెండిలో కూడా మన ఇంటికి తీసుకుని రావచ్చు. ఈ రోజున మరి ఈ ధనలక్ష్మి కుబేర కొంచెం దేవుని ప్రతినిత్యం పెట్టుకోవడం వలన ఆ కుబేరు లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం తప్పకుండా మనకు కలుగుతుంది. ఇంకా ఈ రోజున లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం ఉన్నట్లయితే చక్కగా ఆ విధంగా అమ్మవారిని ఒక ప్లేట్లో బియ్యం పోసుకుని తమలపాకులు పెట్టుకుని ఆ తమలపాకుల మధ్యన లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహాన్ని ఉంచుకుని పూజను మనం చక్కగా సిద్ధం చేసుకుని పువ్వులతో రకరకాలమైన అట్లా నిత్యము దీపారాధన ఈ లోపల కూడా నుంచే మనం చక్కగా చేసుకుందాం. తామర ఒత్తులు ఉన్నట్లయితే అట్లాగనే చేసుకోవచ్చు. అమ్మవారి ముందు ఐశ్వర్యం ఉప్పు దీపాన్ని వెలిగించడానికి కూడా ప్రయత్నించండి ఫ్రెండ్స్. చక్కగా మనల్ని ఏం చేయమంటున్నారు అంటే వెండి కాయిన్ కానీ లేదంటే వన్ రూపీ కాయిన్ కానీ ఉంటుంది కదా, అమ్మవారిగా మనం భావించుకుందాం. ఆవాహనం చేసుకుని ఆ వన్ రూపీ కాయిన్ తమలపాకు మీద పెట్టుకుని పసుపు కుంకుమ గంధములతో అలంకరణ చేసుకుని వస్త్రము యజ్ఞోపవేతం సమర్పించుకుని అలాగే అమ్మవారికి పసుపు కుంకుమ నిండుగా సమర్పించుకుని ఆ విధంగా అయినా పూజ చేసుకుని చక్కగా అనంతరం ఆ కాయిన్ ఏం చేయాలని అంటే కనుక మన దగ్గర చిట్టి చిట్టి గాజులు మాల ఉన్నా కూడా అప్పటికే అక్షయ తృతీయ నాడు బంగారం కొన్నామనుకోండి, బంగారం అయినా సరే అమ్మవారికి అలంకరణ చేసుకోవచ్చు. ఒకవేళ బంగారం కొనలేదు, పాత నగలను ఒకసారి పా పాలల్లో శుద్ధి చేసుకుని అమ్మవారికి ఆ రోజున అలంకరణ చేసుకుని బంగారం కనుక కొనలేకపోయినా ఇంటికి ఆ రోజున ఏ వస్తువులు అయితే కొని తీసుకొస్తామో అదే అక్షయం అయిపోతుంది. అంటే మంగళకరమైన వస్తువులు మనలో చాలామందికి తెలుసు కదా, పసుపు కొమ్ములు ప్రతి స్త్రీకి కూడా సౌభాగ్యం కలకాలం నిలిచి ఉండాలని కోరుకుంటూ ఉంటాము. కనుక అటువంటి సౌభాగ్యం అమ్మవారు అక్షయమై తరగని సంపదగా మన ఇంట్లో నిలిచి ఉండాలని నమస్కరించుకుంటూ పసుపు కొమ్ములు, వెండి పువ్వులు, అలాగే ధాన్యము ఇలా వడ్లు కానీ లేదంటే బియ్యం అయినా సరే, లేదంటే లక్ష్మి గవ్వలు, తామర గింజలు, శ్రీఫలము, ఇట్లా గురువింద గింజలు మంగళకరమైన వస్తువులే కదండి. ఇవి ఎన్ని రకాలైనా సరే మనం పూజలో పెట్టుకోవచ్చు. ఇవి మాత్రమే కాదు, బియ్యం, పప్పు, ఉప్పు ఇవన్నీ కూడా ఇంట్లో ఈ రోజు తీసుకొచ్చుకుని, అలాగే ముఖ్యంగా పసుపు కుంకుమ కూడా, బెల్లము ఇవన్నీ కూడా మంగళకరమైనవే కదా ఫ్రెండ్స్. ఈ రోజున కనుక మనం ఇంటికి తీసుకురావడం వల్ల అవి అక్షయం అయిపోయి ఎప్పుడు కూడా తరగని సంపదే ఇంట్లో ఉంటుంది బిడ్డ. నీకు ధనానికి ధాన్యానికి లోటు లేకుండా అమ్మవారు చూసుకుంటుంది లక్ష్మీ అమ్మవారు. ఆ వస్తువులన్నీ కూడా ఇంటికి ఈ రోజున తీసుకొచ్చుకొని ఇంట్లో ఉన్నప్పటికీ కూడా కొద్ది కొద్దిగా ఆ రోజును కొనుక్కుని అక్షయం అవుతుంది కదా. మరి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అక్షయ తృతీయ తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది అంటే అక్షయ తృతీయ నాడు ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తారీఖు మంగళవారం నుంచినే రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషం ప్రారంభమవుతుంది. ముప్పయో తారీఖు బుధవారం సాయంత్రం ఆరు ఇరవై వరకు ఉంది కదా సూర్యోదయం లెక్క. అట్లాగే మనం చక్కగా బుధవారం వేళ తిథి సమయం ఉంది కాబట్టి బుధవారం రోజు ఏప్రిల్ ముప్పయో తారీఖున అక్షయ తృతీయ పండుగను అందరం జరుపుకుందాం. ఈ అక్షయ తృతీయ పండుగను జరుపుకోవడానికి ఆనవాయితీ ఆచారం అనేది ఏం లేదండి. ఎవరైనా సరే లక్ష్మీ కుబేరుల్ని ఈ రోజున మనం పూజించుకోవచ్చు బిడ్డ. మరి ఈ పూజ ఏ సమయంలో చేసుకోవాలని అడుగుతున్నావా తల్లి? బ్రహ్మ ముహూర్తంలో మంచిది. ముహూర్తం అనగానే ఏప్రిల్ ముప్పై ఒకటో తా ముప్పయో తారీఖు బుధవారం వేళ తెల్లవారుజామున నాలుగున్నర సమయంలో ఆరున్నర సమయంలో బ్రహ్మ ముహూర్తం అని ఆ సమయంలో కనుక పూజించుకుంటే నీకు తల్లి, నీకు ఆ అమ్మవారి పూజ చేసుకోవడం కుదిరితే ఏడు గంటల సమయం నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల సమయం పూజను అయితే చేసి ముగించుకోవచ్చు. లక్ష్మీ కుబేరుల్ని ఈ రోజున కనుక పూజించుకుంటే, కుబేర యంత్రంతో పూజించుకుంటే ఇంకా మంచిదమ్మా. అందరిళ్లలో కూడా కుబేర యంత్రం పెట్టుకోవడం వలన లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం కలుగుతుందని ఒక నమ్మకంగా నువ్వు చేసుకో బిడ్డ. మనకు అప్పటికప్పుడు ఏం సిద్ధం చేసుకోవచ్చు అనే విషయం కూడా నీకు నేను చెప్తాను. నీ దుర్గమ్మ మాట ఎప్పుడు పోరుపోదమ్మ. ప్లేట్ లాంటిది తీసుకో, అందులో గళ్ళు వచ్చేదాకా చక్కగా వరిపిండితో పిండి ముగ్గు వేసుకుని సిద్ధం చేసుకుని ఆ యంత్రం అనేది ఏ విధంగా నెంబర్స్తో ఉంటుంది కనుక దానికి ఆ నెంబర్స్ని కూడా ఒక ఆర్డర్ ప్రకారంగా వేసుకుని, కాబట్టి ఆర్డర్ ప్రకారంగా ఈ విధంగా సిద్ధం చేసుకుని, అలాగే పసుపు కుంకుమలతో అక్షింతలతో మంగళకరమైన వస్తువులతో లేదా ఎర్రటి పువ్వులతో వన్ రూపీ కాయిన్ కనుక ఈ మంత్రం యంత్రం ముగ్గు ముగ్గును అయితే మంత్రించవలసి ఉంటుంది. ఎన్ని పూజలు వ్రతాలు చేసుకున్నప్పుడు ప్రశాంతంగా మనసును కనుక చక్కగా దాని మీద దృష్టి పెట్టుకుని ఆ వేళ పూజ చేసుకోవడం, సాయంత్రం వేళ కూడా పూజ చేసుకోవచ్చమ్మా బిడ్డ. నువ్వు ఎలా చేస్తున్నావు అన్నదానికంటే నీ మనసు చక్కగా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఉపవాసం ఉండి సాయంత్రం వేళ నువ్వు కనుక పూజ చేసుకుని లక్ష్మీ కుబేరులు ఈ రోజున నీ ఇంట్లో ఆహ్వానింపబడతారు తల్లి. ఆకర్షింపబడి ఇంట్లోకి స్థిర నివాసం ఏర్పరచుకుని ఉంటారమ్మ. ప్రధాన సింహద్వారం నిండుగా అలంకరణ చేసుకుని స్వామి అమ్మవారిని పాదాలను ఇంట్లోకి ఆహ్వానించుకునే విధంగా చక్కగా ఇంట్లో పూజను అయితే నిర్వహించుకో బిడ్డ తల్లి. ఇల్లంతా కూడా శుచి శుభ్రతతో ఉంచుకో. విడిచిన బట్టలు ఎక్కడ పడితే అక్కడ వేయకుండా, అలాగే ఆ రోజున నువ్వు చేయపనవలసిన పనులు చేయకుండా పనులు కూడా ఉన్నాయి. చేయవలసిన పనుల్లో ఇంటిని శుచి శుభ్రంగా చేసుకోవాలి. నిర్మలమైన భక్తితో స్వామి అమ్మవారిని పూజించుకో. అలాగే బంగారం కొంటే అది అక్షయం అవుతుందని నమ్మకం ఉంది కనుక బంగారం కొనగల స్థితి ఉంటే కొనుక్కో బిడ్డ. మంగళకరమైన వస్తువులు కొనుక్కొని ఇంటికి తీసుకొచ్చుకో. లేదా చిన్నపాటి దానమైనా సరే అక్షయం అవుతుంది. ఇవి చేయవలసిన పనులు. చేయకుండా పనులు చేయకూడని పనులు ఏంటంటే గోళ్ళను కత్తిరించకూడదు, విడిచిన వస్త్రాలను ఎక్కడ పడితే అక్కడ పడవేయకూడదు, జుట్టును కత్తిరించుకోవద్దు. ముఖ్యంగా ఎవరికి అప్పు మాత్రం ఇవ్వకు బిడ్డ, అప్పు తీసుకోనుకూడదు. ఎవరిని నిందించకమ్మా, ఎవరిని గొడవ పెట్టుకోవద్దు, ప్రశాంతంగా ఉండు తల్లి. అందరికీ కూడా పాజిటివ్గా ఆలోచించడానికి, అలాగే అందరితో పాజిటివ్గా ఉండడానికి ప్రయత్నించు బిడ్డ. భార్యాభర్తలు గొడవ పడకూడదు, అలాగే పిల్లల్ని తిట్టకూడదు, కొట్టవద్దమ్మా. ఇంటిని ప్రశాంతంగా ఉంచుకో. ఇల్లంతా కూడా ధూపం వేసి ఆ తల్లిని నెగిటివ్ అనేది లేకుండా చూసుకుంటూ ఇంటిని కూడా ప్రశాంతంగా ఉంచేలా చూసుకో. ఈ విధంగా స్వామి అమ్మవారిని పూజించుకుని ఇటువంటి కొన్ని నియమాలు నువ్వు తప్పకుండా పాటించి, అలాగే కుబేరను చక్కగా ఈ రోజున పూజించటం వల్ల, అలాగే నువ్వు అంటే ఏ యంత్రాన్ని వేయవలసి ఉంటుంది కానీ అలాగే పూజ చేసేటప్పుడు మంత్రాలు చదువుకునేటప్పుడు కూడా ఈ విధంగానే పసుపు కుంకుమలు మంగళకరమైన వస్తువుల్ని వన్ రూపీ కాయిన్ కానీ పెట్టవలసి ఉంటుంది. చక్కగా కుబేరస్వామి వారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. ఎర్రటి మందార పువ్వులతో కానీ ఎర్రటి గులాబీ పువ్వులతో కానీ ఆ రోజు పూజ చేయటానికైతే ప్రయత్నించుకుని చక్కగా నువ్వు అమ్మవారికి స్వామివారికి ఆకుపచ్చని రంగు కూడా ఇష్టము కనుక ఆ రోజున కుంకుమని ఇంటికి తీసుకురావచ్చు. కుం కుబేరుడు కుంకుమతో ఈ యంత్రం కూడా చేసుకోవచ్చు. అలాగే పూజలో కుం కుబేరు కుంకుమను ఉపయోగించుకుని పూజను అయితే చేసుకో. ఆ రోజున ఐశ్వర్యం చక్కగా ఉప్పు దీపారాధన వెలిగించుకోవడం, కుబేర జల దీపాన్ని వెలిగించుకోవడం, తామర ఒత్తులతో దీపారాధన చేసుకుంటూ ఇలాంటివన్నీ కూడా చక్కగా ఆ రోజు నువ్వు దీపాలంక దీపారాధన చేసుకోవడానికి సిద్ధం చేసుకుని నువ్వు ఎక్కడా కూడా బిడ్డ చక్కగా ఆ రోజున కనుక పూజించుకుని మనసు నిర్మలంగా ఉంచుకుంటూ ఇదే ప్రధానం. ముందు అక్షింతలు చేత్తో తీసుకుని కుబేర చక్కగా అంతా కూడా ఇలా అంత నీకు వచ్చిన మంత్రాలతో పూజించుకుంటూ చక్కగా యంత్రంలో కూడా అక్షింతలు చేసుకోవచ్చు. అలాగే లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం దగ్గర కూడా అక్షింతలను వేసుకుంటూ పూజ అయితే చేసుకో బిడ్డ. కుంకుమ పూజ చేసుకోవచ్చు. అక్షయ తృతీయ రోజున బంగారం ఏ సమయంలో కొనాలి, ఆ రోజున ఏ వారం వర్జ్యము, దుర్ముహూర్తం, యమగండం, రాహుకాలం, అసలు ఆ రోజున ఏ దేనికి కూడా చూడవలసిన పని లేదు. ఆ రోజు అంతా కూడా శుభదినమే కనుక ఆ రోజున నువ్వు ఏ సమయంలో అయితే కనుక సరే బంగారం అనేది కొనవచ్చో, బంగారం కొనలేని వారు కూడా ఈ రోజున ఏ చిన్నపాటి దానం చేసినా అది అక్షయం అవుతుంది కనుక మరి దాన ధర్మాలు అంటే అందరూ భయపడవద్ద వలసిన పని లేదండి. చిన్నపాటి చేసినా కూడా దానం ఆ రోజున ఎంతో చాలా పుణ్యం అనమాట. ఎండ ఎండలు కూడా తీవ్రత ఎక్కువగా ఉంది కనుక ఆ ఎండ తీవ్రతను తట్టుకోవాలంటే మాత్రం తప్పనిసరిగా అందరికీ కూడా కొంచెం మజ్జిగనైనా సరే నమ్మ లేని వారికి కానీ ఎవరికైనా పానకం, గొడుగు, మామిడి పళ్ళు ఇలాంటివి ఏవైనా సరే దానం చేసుకోవచ్చు. లేదా గుడికి వెళ్ళి స్వయంపాక దానం సద్బ్రాహ్మణునికి దానం చేసుకున్నా కూడా ఎంతో మంచిది. ఒక పూట భోజనం చేయడానికి తగినటువంటి స్వయంపాక దానం చేసుకుంటే కూడా అక్షయమైన ఆనందం కలుగుతుంది కనుక చిన్నపాటి దానమైనా చెయ్యి బిడ్డ. ఈ రోజున పాలతో చేసిన నైవేద్యం అంటే క్షీరాన్నాన్ని అమ్మవారికి నివేదన చేసుకో. అలాగే పండ్లు తాంబూలము అమ్మవారికి సమర్పించుకుని తాంబూలంలో కూడా మీకు చక్కగా రెండు పళ్ళు, ఒక జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ, గాజులు, దక్షిణ సమేతంగా అమ్మవారికి ఈ రోజున తాంబూలం ఇచ్చుకో బిడ్డ తల్లి. నీకు ఇంకా టెంకాయ కొట్టుకుని మంగళహారతులు ఇచ్చుకుని ఈ విధంగా పూజను చేసుకున్నట్టయితే ఆ రోజు బుధవారం వేళ కనుక సపరేట్గా పూజ పీటను ఏర్పాటు చేసుకుని దేవుని ముందు పూజ చేసుకుని వారైనా సరే ఉదయం వేళ సాయంత్రం వేళ పూజ చేసుకుని దేవుని మందిరంలో వారికైతే పూజాపీటను కదపాలని నియమం ఏం లేదు. అయితే సపరేట్గా పూజాపీటను ఎవరైతే ఏర్పాటు చేసుకున్నారో రే వారు గురువారం ఉదయం వేళ దీపారాధన చేసి పాలు పండ్లు ఆ సాయినాథునికి నైవేద్యంగా చక్కగా ఆ రోజున కూడా గురువారం కదండి, మనం కూడా సాయినాథుని తలుచుకున్నట్టు ఉంటుంది. ఆ పీటను విగ్రహాలను చక్కగా మంత్రాన్ని చదువుకుంటూ కదుపుకుందాం. దీపం గగనమైన తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటల గురువారం పూజా పీటను కదిపి తీసేసుకున్నా సరే చక్కగా పూజా వస్తువులు ఏం చేయాలి, మంగళకరమైన వస్తువులు కదా, మరొక వైపు పూజకు ఉపయోగించుకోవచ్చండి. పసుపు కొమ్ములు మాత్రం కొద్దిగా ఎండబెట్టి మనం మిక్సీ కట్టుకుని మన ముఖానికి ప్రతిరోజు కూడా రాసుకుని మనం తాళిబొట్టుకు కూడా రాసుకున్నా చాలా మంచిది. ఇంకా బియ్యం, పప్పు, ఉప్పు ఇవన్నీ కూడా మనం నిత్యం ఉపయోగించుకోవచ్చు. కుబేర యంత్రం ముగ్గు వేసాం కనుక ఆ యంత్రం కూడా వరిపిండితో వేసాం కనుక ఎవరు తొక్కని ప్రదేశంలో పచ్చని చెట్టు మొదట్లో వేసుకుని అక్షయ పాత్ర కనుక లక్ష్మీ కుంచ కుబేర కుంచాన్ని మన దేవుని మంత్రంతో పెట్టుకోవచ్చు. మనకు దేవుని అంటే మన బీరువాల్లో పెట్టుకోవచ్చు. పూజలో పెట్టినా కూడా పసుపు కుంకుమలు కూడా మనం ప్రతిరోజు కూడా పసుపు అనేది ముఖానికి రాసుకుని బొట్టు పెట్టుకోవడం, కుంకుమను నుదుటిని దారం చేసుకోవచ్చు. మరి అక్షయ తృతీయ రోజున ఏ కారణం చేతనైనా మనం పూజ చేయడం కుదరలేదనుకోండి, మళ్ళీ ఈ పూజను ఎప్పుడు చేయవచ్చు అంటే వైశాఖ మాసం వస్తుంది కదండి. వైశాఖ మాసం ఆ శ్రీ మహావిష్ణువుకి మాధవుడిగా పూజించే రోజులు కనుక శుక్రవారం వేళ అంటే వైశాఖ శుక్రవారం వేళ లేదా వైశాఖ పౌర్ణమి వేళ అక్ష ఈ అక్షయ తృతీయ పూజను అందరూ ఆచరించుకోవచ్చు. ఇక చక్కగా యూజ్ఫుల్ అవుతుందండి మంచిగా మీకు ఈ వీడియో అని అనుకుంటున్నాను. అట్లాగే మనం కులదైవాన్ని లోపల మనం చక్కగా ఆహ్వానించి పూజ చేసుకుని ఆ తల్లి ఆశీస్సులు ఉంటేనే మనకు లక్ష్మీ కుబేర మరి ఆ వ్రతం కూడా మనకు చక్కగా ఆనందాన్ని ఇస్తుంది బిడ్డ. ఖచ్చితంగా నువ్వు ఈ లోపల ఆ కులదైవాన్ని మాత్రం మనం మర్చిపోకుండా ఆ రోజుని తెలియకపోయినా కూడా పెద్దవారిని అడిగి తెలుసుకుని ఆ కార్యక్రమం అనేది ఈ లోపల నువ్వు గనక చక్కగా ఆ తల్లిని ప్రసన్నం చేసుకుని గనక ఈ వ్రతం అక్షయ తృతీయ రోజున చేసుకున్నావు అంటే ఇంకా నీకు నీ ఆ రోజున చాలా అంటే చాలా వచ్చి నీకు అక్షయ పాత్ర నీకు వచ్చి మంచి జరుగుతుంది బిడ్డ. నీకు ఖచ్చితంగా నీ ఇంట్లో ధనం అనేది నీకు కొలువై తీరుతుంది తల్లి. నీకు కోటి రూపాయల తేలికగా చేసుకునే ఈ పూజ నీకు మంచిగా మంచి జరుగుతుంది అని చెప్పి ఇదేనమ్మా నీకు అవకాశాన్ని మంచిగా ఉపయోగపెట్టుకుంటావు. బంగారం కొన్నంత ఐశ్వర్యము అన్నీ కూడా నీకు చక్కగా జరుగుతాయి అని చెప్పి నీకు దుర్గమ్మ నేను నీకు చెప్తూ ఉన్నాను తల్లి. ఈ తల్లి మాట నీకు ఎప్పుడు కూడా అక్షయం అవుతుంది అని చెప్పి నువ్వు గుర్తించుకుని నీవు ఎప్పుడు కూడా శివలింగం ఉన్నా కూడానండి మన ఇంట్లో ఉండకూడదని అంటూ ఉంటారు. చాలామంది భయపడిపోతుంటే ఇవన్నీ ఒట్టి మాటలండి. విజయ విశేషంగా ఈ అక్షయ తృతీయ రోజున ఒక చిన్న శివలింగాన్ని మన ఇంటికి తెచ్చుకుని మన పూజ గదిలో పెట్టుకుని మన ఇంటిని ఎల్లవేళలా పరమేశ్వరుడు రక్షిస్తున్నారు. మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ రోజున విలువైన వస్తువులను కొనడం కూడా చాలా శుభకరంగా భావిస్తారు. కొత్త ఇల్లు కొనడం కానీ, వాహనాలు కొనడం కానీ, లేదా భూమిని కొనుగోలు చేయడం, రిజిస్ట్రేషన్ చేయించుకోవడం, కొత్త కొన పనులను ప్రారంభించడం, వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టుకోవడం చేస్తే కనుక ఎన్నో శుభప్రయోజనాలు ఆ రోజున కలుగుతాయి. ఈ రోజు చేసే చిన్న కొనుగోలైనా సరే శాశ్వతమైన ఫలితాలను ఇస్తుంది. ఈ అక్షయ తృతీయ రోజున ఎన్నో శుభయోగాలు ఏర్పడతాయి కనుక వివాహాలు జరిపించడం, గృహప్రవేశాలు చేస్తే మన కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ అక్షయ తృతీయ రోజున కొన్ని ప్రాంతాల్లో నదీ స్నానాలు కూడా చేస్తారు. ఈ రోజు నదీ స్నానాలు చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేసినా కూడా చాలా మంచి జరుగుతుంది. ఈ రోజున చేసే ప్రతి కార్యము కూడా శాశ్వతమైన విజయాన్ని ఇస్తుంది బిడ్డ అని చెప్పి దేవాలయానికి వెళ్ళి పుణ్య ఫలితం కలుగుతుంది. ప్రతి కార్యము శాశ్వతమైన విజయాన్ని అందిస్తుంది. విశేషంగా ఈ అక్షయ తృతీయ రోజున పేదలకు సహాయం చేయడం కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది బిడ్డ అని అమ్మవారైతే మనకు ఎంతో అత్యద్భుతమైన సందేశాన్ని చక్కగా అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం అంతా కూడా మనం అమ్మవారు చెప్పింది చెప్పినట్లుగా మనం శాయశక్తులా ప్రయత్నిద్దామని చెప్పి మీ అందరినీ కూడా ఆశిస్తూ మరందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు.